దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ప్రతి ఒక్కరికి శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మరొకసారి దేవుని సన్నిధిలో ఈ రీతిగా మనము గడపటం దేవుడు నాకు ఇచ్చిన ఈ యొక్క అద్భుతమైన సమయాన్ని బట్టి దేవుని స్తుతిస్తున్నాను. సిలువ ధ్యానములు మనం ధ్యానం చేస్తూ ఉన్నాము. ఆ ఈ యొక్క సమయంలో కొన్ని మాటలు యేసుక్రీస్తు ప్రభు వారు ఆ హోసన్నా హోసన్నా ఇశ్రాయేలు రాజుకు జయము అని ప్రభు పేరట వచ్చిన వాడు స్తుతింపబడునుగా కానీ స్తుతించబడుతూ యెరూషలేమునకు వెళ్ళిన సమయము మనకు తెలుసు. అటు పిమ్మట జరిగిన సంఘటనలు చాలా ఉన్నాయి. ఈ వారంలో యేసుక్రీస్తు ప్రభు వారు ఆయన యెరూషలేములో చేసిన కార్యాలు, ఆయన యెరూషలేములో నిలిచి ఆ వారములో ఆయన శుక్రవారమున ఆ సిలువలో మరణించటం, ఆయన తీర్పులోకి వెళ్ళడం, అన్యాయ తీర్పు పొందడం, ఇవన్నీ చాలా విషయాలు మనకు తెలుసు. క్రమంగా ఆయన చేసిన కార్యములు ఇవన్నీ కూడా ఒకసారి మనం జ్ఞాపకం చేసుకోవాలన్న ఉద్దేశంతోనే ఈ యొక్క మాటలు మీకు తెలియజేస్తూ ఈ పరిచర్య మీకు తెలియజేయాలని ఆశపడుతున్నాను. చిన్న ప్రార్థన. ప్రేమగల తండ్రి, దయగల ప్రభా, నీ మాటల ద్వారా మాతో మమ్మల్ని మమ్మల్ని బలపరిచి మమ్మల్ని సరిచేసి నీ సన్నిధిని మాకు తోడుగా ఉంచమని ప్రార్థన చేస్తూ నీ మాటలు తేటగా మాకు వినిపింపజేయమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మంచిది దేవుని బిడ్డారా, దేవుని వాక్యం మనం జ్ఞాపకం చేసుకుందాం. లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయము నలభై ఒకటి, నలభై రెండు, నలభై మూడు వచనాలు మనం చూస్తే అక్కడ ఆయన పట్టణమునకు సమీపించినప్పుడు దాన్ని చూచి దాని విషయమై ఏడ్చి అని రాయబడి ఉంటుంది. నీవు ఈ రోజైనా ఈ దినమందైనా సమాధాన సంబంధమైన సంగతులు తెలుసుకునేట్లా నీకెంతో మేలు. ఇటువంటి మాటలన్నీ కూడా ఆ వచనాలు మనం తెలుస్తూ ఉన్నాయి. యేసు ప్రభు వారు ఒక పట్టణాన్ని చూచి ఏడవడం ఏంటి? యేసు ప్రభు వారు ఒక పట్టణాన్ని, ఒక గ్రామాన్ని చూచి ఏడవడం ఏంటి? ఒక సిటీ ఆ చూచి ఏడవడం ఏంటి? విశాఖపట్నం ఉంది, విశాఖపట్నానికి ఒక పేరు ఉంది. ఏంటి అని అంటే సిటీ ఆఫ్ డెస్టినీ అని దానికి పేరు. సిటీ ఆఫ్ డెస్టినీ అంటే గమ్యానికి, నీ నీకు జీవితంలో ఒక గమ్యం కావాలంటే ఈ సిటీ నీకు ఎంతగానో ఉపయోగపడుతుంది అని ఒక అర్థాన్ని ఇచ్చే ఒక మాటను విశాఖపట్నానికి పెట్టారు. అలాగే యెరూషలేము కూడా ఒక మాట ఉంది, ఒక పేరు ఉంది. ఏంటో తెలుసా? యెరూషలేము అను పట్టణంకి అర్థము సమాధానమునకు పురము అని అర్థం. అంటే సమాధానమునకు ఇల్లు అని అర్థం. నిజానికి చూస్తే యెరూషలేములోకి సమాధానపరమైన మాట వినిపిస్తుందేమో కానీ అది సమాధానంగా ఏనాడు ఏ రోజు కానీ ఏనాడు లేదు.
ఎందుకనంటే ఆ చుట్టూ శత్రువు శత్రువుల మధ్యన వారు నివసిస్తూ ఉన్నారు. శత్రువుల యొక్క దాడి అధికంగా ఉంటుంది వారి మీద. కాబట్టి యెరూషలేములో కూడా ఎవరు కూడా సమాధానంగా జీవించలేరు, సమాధానంగా ఉండరు. ఎందుకు ఈ మాట తెలియజేస్తూ ఉన్నానంటే, పేరైతే యెరూషలేము అనగా సమాధానమునకు పుట్టినిల్లు, సమాధానమునకు ఇల్లు అని చెప్పబడుతుంది. కానీ దానిలో మాత్రం ఎంత సమాధానం ఎంత మాత్రమునో లేదు. ఈరోజు అనేక కుటుంబాలు దేవుణ్ణి నమ్ముకుంటున్నాయి, అనేక మంది కుటుంబాలు క్రైస్తవులు అని చెప్పుకుంటున్నారు, అనేక మంది కుటుంబాలు ప్రభు నమ్ముకున్నామని చెప్పుకుంటున్నారు. కానీ వారి కుటుంబాల్లో మాత్రం సమాధానం అనేది కనపడదు. సమాధానమునకు మేము పాత్రమని చెప్పుకున్నట్టే ఉంటారు, కానీ వారి జీవితంలో సమాధానాన్ని కలిగిన వారుగా ఉండట్లేదు. సమాధానాన్ని కలిగి ఉండడమే కాదు, కనీసం వారి వల్ల కూడా ఇతరులకు సమాధానం లేకుండా కనిపిస్తూ ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ పట్టణాన్ని కూడా చూసి ఏడుస్తున్నాడు అంటే యేసు ప్రభు. యేసుక్రీస్తు ప్రభు వారు ఏడ్చిన సందర్భాలు బైబిల్లో రెండు ది రెండు దిక్కల అనగా రెండు ప్రాంత రెండు సందర్భాల్లో మనం చూస్తాం. ఒకటి లాజరు సమాధి నుంచి లేపక మునుపు ఆయన ఏడ్చాడు, కన్నీరు విడిచాడు. అలాగనే రెండోది ఈ యొక్క సమయంలో పట్టణాన్ని చూచి ఆయన ఏడ్చాడు. ఆయన శరీరధారిగా ఉన్నప్పుడు అనేక సందర్భాల్లో ఆయన ప్రార్థనలు కన్నీరు విడుస్తూ ప్రార్థన చేశాడు. కానీ ఆయన వ్యక్తిగతంగా ఒక పట్టణాన్నో, ఒక ఉద్దేశాన్నో, ఒక లేకపోతే ఒక ఒక పర్సన్ని, ఒక వ్యక్తిని ఉద్దేశించి ఆయన ఏడ్చి భావోద్వేగానికి గురి అయిన సందర్భాలు రెండు విషయాలు. ఈ రెండు సందర్భాల్లోనూ ఆయన కన్నీరు విడుస్తూ ఏడ్చి దాని విషయమే ఏడ్చి మనో మన మనస్సులో మనోదుఖం గలవాడిగా ఆయన తను తాను కనుపరుచుకోగలిగాడు ఇక్కడ. అయితే గమనించిన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభువారు ఈ పట్టణాన్ని చూచి ఏడుస్తా ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు మరి యెరూషలేములోకి ఒక గాడిద పిల్ల మీద ప్రయాణం చేస్తూ హోసన్నా హోసన్నా ఇశ్రాయేలు రాజుకు జయమని ఒక నినాదముతో ఆయన ప్రభు ప్రభు పేరిట వచ్చేవాడు స్తుతింపబడినగా, కానీ ఆయన స్తుతులు పొందుకుంటూ స్తుతి స్తుతి పొందుచు ఆయన యెరూషలేము మందిరంలో, యెరూషలేము యొక్క పట్టణంలోకి ఆయన ప్రవేశించాడు. ఆ సరిహద్దుల్లోనికి ఆ పొలిమేర దాటి లోపలికి వచ్చి ఆ యొక్క ప్రాంతంలో నిలబడి చూస్తే యెరూషలేము పట్టణం మొత్తం కనిపిస్తా ఉంది. ఎందుకు కనిపిస్తుంది అంటే యెరూషలేము పట్టణము కొండల మీద కట్టబడింది, నాలుగు కొండల మీద కట్టబడింది. ఆ ఆ యొక్క కొండల మీద కట్టబడిన పట్టణము చాలా క్లియర్ గా కూడా ఆ పట్టణాన్ని మనం చూడగలుగుతాం. ఈరోజు చూస్తే చాలా వరకు యెరూషలేం పట్టణం యొక్క ఫొటోస్ మన గూగుల్లో చూస్తే అది ఒక కొండ మీద నుండి తీస్తారనమాట. అది యెరూషలేము ఎంట్రన్స్, ఆ యొక్క యెరూషలేములోనికి వచ్చి ఆ పట్టణాన్ని యేసు ప్రభు వారు ఎలా చూచారో అదే ప్రాంతంలో నిలబడి కొంతమంది ఫొటోస్ తీసినప్పుడు యెరూషలేం మందిరము, యెరూషలేము పట్టణం మొత్తం కూడా ఆ యొక్క ఫోటోలో కనిపిస్తుంది. అలాగే యేసు ప్రభు వారు ఆ యొక్క ప్రాంతానికి వచ్చి ఎంటర్ అయిన తర్వాత ఆ పట్టణాన్ని చూచి ఏడుస్తూ ఉన్నాడట. ఏడుస్తూ ఉంటే ఇక్కడ ఏం జరుగుతుందంటే గమనించండి, ఇక్కడ ఆయన ఏడుస్తూ చూస్తూ, నీవు ఈ దినమందైనను సమాధానకరమైన సంగతులను తెలుసుకునే యెడల నీకెంతో మేలు అని రాయబడి ఉంది. అయితే ఇప్పుడు అవి నీ కన్నులకు మరుగు చేయబడి ఉన్నవి అని ఆయన మాట్లాడుతున్నాడు, ఆయన ప్రవచిస్తున్నాడు, ఆయన మాట్లాడుతున్నాడు, భావోద్వేగానికి గురై మాట్లాడుతూ అక్కడ ఒక మాట అంటున్నాడు, నీవు ఈ రోజైనా సమాధానకరమైన సంగతులు తెలుసుకుంటే నీకెంత మేలు, కానీ అవి ఈ రోజు నీ కళ్ళకు మరుగు చేయబడ్డాయి అంటున్నాడు. ఈ రోజుల్లో చాలా మంది పిల్లరా, మేము సమాధానానికి పుట్టినిల్లండి, మేము సమాధాన పురమని, మేము మేము కూడా యెరూషలేము వారమని, మేము కూడా క్రైస్తవులమని, మేము దేవుని నమ్ముకున్న వారమని, యేసు ప్రభు తాలూకని, యేసు ప్రభు బిడ్డలమని చెప్పుకుంటున్నామే కానీ సమాధానకరమైన సంగతులు తెలుసుకోవడం ఎవరికి ఇష్టం ఉండదు. లౌకిక సంబంధమైనవి, ఓ లౌకిక సంబంధమైన ఆశీర్వాదాల గురించో, లౌకిక సంబంధమైన విషయాల గురించి ప్రస్తావించి మాట్లాడితేనో వాటి విషయమై ఎక్కువగా ప్రజలను ఆ బాగా సంతోషపరిచే మాటలు చెబితే ఎంతో ఆశగా సంతోషంగా వింటూ అటువంటి మాటలు కలిగి అటువంటివి వారి హృదయాల్లో వింటూ సంతోషిస్తూ పులకించిపోతా ఉంటారు. అట్టి వారి గురించి బైబిల్ ఏమన్నారు తెలుసా? దురద చెవులు గలవారని మరి పేర్కొనబడింది. ఎందుకు దురద చెవులు అంటే తమకు నచ్చిన మాటలు, తమకు ఏదైతే కావాలో, లౌకిక సంబంధమైన ఏది వారికి అవసరమో అవే వారికి కావాలని వాటినే ఎంచుకుంటారు. ఇక్కడ ప్రభు అంటున్నాడు, నువ్వు సమాధాన సంబంధమైన సంగతులు తెలుసుకొని ఎడల ఈ రోజే నువ్వు అది కానీ చేస్తే నీకెంత మేలు అంటున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, లౌకికమైన సంబంధమైన విషయాలు తెలుసుకోవడం వల్ల మనకు మేలు రాదు. లౌకిక సంబంధమైన విషయాలు తెలుసుకోవడం వల్ల ఈ లోకంలో మనకు మేలు జరగదు. ఈ లోకమే కాదండి, రాబోతున్న లోకంలో, రాబోతున్న జీవంలో కూడా మనకు మేలు కలగదు. సమాధాన సంబంధమైన సంగతులు అంటే ఏంటి? సమాధాన సంగ సంగతులు అంటే యేసు క్రీస్తు ప్రభు వారు తన తన ప్రాణాన్ని నీ కొరకు పెట్టడము, ఆయన రక్షణ, ఆయన యొక్క విమోచన, ఆయన నీ కొరకు చేసిన త్యాగము, ఆయన నీ కొరకు చేసిన బలియాగము, ఆయన నీ కొరకు ఎన్ని వదులుకున్నాడో, ఆయన నీ కొరకు ఏవి సిద్ధపరిచాడో, ఏవి నిత్యమైనవో, ఏవి ఏవి అమర్చ్యమైనవో, ఏవి అక్షయమైనవో వాటిని నువ్వు తెలుసుకుంటే నీకు మేలు అంటున్నాడు. అది ఈ లోకంలో కలిగే టెంపరరీ మేలు కాదు, ఈ లోకంలో కలిగే తాత్కాలికమైన మేలు కాదు ఆయన చెప్పింది. ఆయన చెప్పిన మేలు ఎటువంటి మేలు తెలుసా? పరలోక సంబంధమైన మేలు, అది పరలోక సంబంధమైన ఆశీర్వాదం. అది నీ కొరకు ప్రభు దాచి ఉంచిన గొప్ప మహిమ, ఆ యొక్క ఘనతను నువ్వు తెలుసుకోవడానికి ఇష్టపడట్లేదు కనుక క్షమించండి, అవి నీ కన్నులకు మరుగు చేయబడ్డాయి, నీ కన్నులకు ముసుగు వేయబడింది. అదిగో బైబిల్లో ఒక మాట ఉంది, రక్షింపబడిన మనకు ఈ సువార్త గొప్ప శక్తి, గొప్ప వెలుగు. కానీ ఎవరికైతే రక్షణను కూడా చాలా వెర్రితనంగా అనిపిస్తుందో వారికి అది నిజంగా వెర్రితనము ముసుగు వేయబడింది. ఇహలోక సంబంధమైన దేవత వారి కళ్ళు గుడ్డితనం కలిగజేసిందని అపోస్తలుడైన పౌలు తన పత్రికలో పేర్కొనడం జరిగింది. హల్లెలూయా. అయితే నలభై మూడవ వచనంలో చూస్తే, ప్రభువు నిన్ను దర్శించిన కాలము నువ్వు ఎరుగకుంటివి గనుక నీ శత్రువులు నీ చుట్టూ గట్టు కట్టి ముట్టడి వేసి అన్ని ప్రక్కలను నిన్ను అరికట్టి నీలోనున్న నీ పిల్లలతో కూడా నిన్ను నేల కలిపి అన్న మాట చూస్తాం. అక్కడ ప్రభు అంటున్నాడు, ప్రభు నిన్ను దర్శించిన కాలమును. ఆ మాట చాలా ప్రాముఖ్యమైనది బిడ్డలారా. ప్రభువు నిన్ను దర్శించిన కాలం నువ్వు ఎరుగకుంటివి. హల్లెలూయా. ఈ మాట చదువుతున్నప్పుడు చాలా మనకి హెచ్చరికగానో చాలా భయాన్ని కల్పించే మాటగానే అనిపిస్తుంది. ఎందుకంటే ప్రభువు నిన్ను దర్శిస్తున్న కాలంలో నువ్వు తెలుసుకోకపోతే, ప్రభువు నిన్ను దర్శిస్తున్న సమయంలో నువ్వు గనక ఆయన ఎరుగకపోతే నీ శత్రువులే నీ చుట్టూ ఒక ప్రళయంగానో ఒక భయంకరమైన ప్రమాదంగా అపాయంగా మారే అవకాశం ఉంటది. అనేక రకములుగాను అపవాది చేత పీడింపబడి శోధింపబడుతున్నారంటే ఆ అందులో ఎటువంటి జయము రాకుండా ఇక పూర్తిగా ప్రభు నా హస్తం వదిలేసాడేమన్న పరిస్థితి భయంకరంగా కొన్ని సంవత్సరాలుగా పడుతున్న వారు చాలా మంది చెప్పే సాక్ష్యాలు ఏంటో తెలుసా? ప్రభు వారిని దర్శించే సమయంలో వారు దేవుని ఎరగకుండా ఉన్నారు కనుక భయంకరమైన పరిస్థితిలో మరి వెళ్ళిపోతా ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నువ్వు అన్యుడివైనా, నువ్వు దేవుణ్ణి నమ్ముకున్న వాడివైనా, నువ్వు ప్రభు దగ్గరికి వచ్చినా లేదా నామకార్థంగా జీవిస్తున్నా, నీతో దేవుడు మాట్లాడుతున్నాడు. ప్రభువు నిన్ను దర్శించిన కాలమున ఆయన నువ్వు ఎరుగకపోతే నీ శత్రువుల నీకు ప్రమాదమయ్యే అవకాశం ఉంది. అక్కడ చివరిలో మాట అంటాడు, రాతి మీద రాయి నిలిచి ఉండ నీయని దినములు వచ్చునని చెప్పాను. ఎందుకు ఆ మాట వాడాల్సి వచ్చిందంటే, యెరూషలేములో ఉన్న వారందరూ యెరూషలేము పెద్దలు కానివ్వండి, అధికారులు కానివ్వండి, మత వారి మత పెద్దలు, ఉన్మాదాలు కలిగిన వారు, వీళ్ళందరూ ఉద్దేశం ఏంటంటే, యెరూషలేము మందిరము మాకు సొలొమోను కట్టించాడు, అది బాగా బాగా పేరు పొందిన మందిరము, మా మందిరం అంటే మందిరం ఇంకోటి లేదు, మా పట్టణం అంటే పట్టణం ఇంకోటి లేదు, మా పట్టణము కూడా చాలా పెద్దది, కొండల మీద కట్టబడిన మా పట్టణం అని చాలా మురిసిపోతూ అతిశయపడుతున్న ప్రజలు. నెహెమ్యా యాభై రెండు దినాల్లో ప్రాకారాన్ని కట్టాడు. సొలొమోను నలభై ఎనిమిది సంవత్సరాలు అనగా నలభై ఆరు సంవత్సరాలు సారీ రోజులు ఆ యొక్క మందిరాన్ని కట్టాల్సి వచ్చింది. ఆ యొక్క ఆ మందిరాన్ని కట్టినప్పుడు, మందిరాన్ని కడుతున్నప్పుడు ఆ చాలా రకమైన ఆ వనరులు మరి సిద్ధపరచబడ్డాయి. అలాగే చాలా రకమైన వస్తువులను సిద్ధపరచబడ్డాయి. బంగారం వాడారు, ఇత్తడి వాడారు, మంచి చెక్క వాడారు, మంచి రాళ్ళు వాడారు. ఎటువంటి పరికరాలు వాడారంటే చాలా ఆధునికమైనవి, చాలా మందికి వచ్చేవి వాడారు. అయితే ఆ మందిరమును చూచి చాలా సంతోషపడిపోయారు ఆ యొక్క ప్రజలు. అయితే అక్కడ ఉన్న వారందరికీ అతిశయముగా ఏదైతే మందిరాన్నో ఆ పట్టణాన్ని చూస్తూ మురిసిపోతున్నారో దాన్ని ఉద్దేశించి ప్రభు అంటున్నాడు, రాతి మీద రాయి కూడా నిలవదు. నువ్వు ఒక చోటే ఉండిపోయి నాకు ఇదే బాగుంది, నాకు ఈ పరిస్థితే నచ్చింది, నేను ఎలా ఉంటే చాలులే, ఇలా ఉంటే సరిపోద్దులే, నేను ఇప్పుడు ఉన్న దాంతో ఇలా సెటిల్ అయిపోయి సరిపోద్దులే, ఇలాగే జీవిస్తే సరిపోద్దులే, ఈ మాత్రం భక్తి చాలు, ఈ మాత్రం ప్రార్థన చాలు, ఈ మాత్రం ఇది చేస్తే చాలు అని నీకు నీకున్న ఉద్యోగాన్ని బట్టో, నీకున్న జ్ఞానాన్ని బట్టో, నీకున్న బలమును బట్టో, నీకున్న తెలివిని బట్టో నువ్వు అతిశయముతో నిండిపోయి అతిశయముతో విర్రవీగిపోతున్నావంటే ఈరోజు ప్రభు మాట్లాడుతున్నాడు, దేనిని అతిశయంగా చేసుకున్నావో దాని పునాదుల రాళ్ళు అన్నింటినీ కూడా దేవుడు నిలిచి ఉండకుండా వాటిని తీసివేస్తాడు. జాగ్రత్త. ఎందుకంటే ప్రభువు నిన్ను దర్శించే కాలం ఇది. ఇదే కాలము నలభై మూడవ వచనంలో ఉంది. ప్రభువు నిన్ను దర్శించే కాలము నువ్వు తెలుసుకోకపోతే నీ శత్రువులు, అలాగే నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో, ఏదైతే నీకు కంఫర్ట్గా అనుకుంటున్నావో, ఏది నీకు బాగా మంచి ఒక గిరి గీసుకొని అక్కడ కూర్చున్నావో ఆ పరిస్థితి నీకు నిన్ను అక్కడ ఉండనివ్వకుండా చేస్తుంది. కాబట్టి ఎప్పుడైతే ఈ మాట ప్రభు చెప్పాడో, ఈ మాట తెలియజేసిన మరుక్షణము ఆయన పట్టణములకు వెళ్ళాడు. ఆ తర్వాత దేవాలయంలోని వ్యాపారం చేస్తున్న వారందరినీ కూడా ఆయన ఆయన యొక్క రౌద్రాన్ని చూపించి వారందరినీ కూడా చెదరగొట్టి అక్కడున్న గొర్రెలను, అక్కడున్న బంధకాల్లో ఉన్న పంజరాల్లో ఉన్న పావురాలను ఇవన్నిటినీ కూడా ఆయన విడిపించి ఆయన ఏం చేశారంటే రోకలు వెదజల్లి అక్కడ అమ్ముతున్న వారిని వెలగొట్టి ఆ యొక్క దేవాలయాన్ని శుద్ధి చేశాడు. దేవుని బిడ్డలారా, నీకు మాట చెప్పాలని ఆశపడుతున్నాను. హస్తకృతమైన ఆలయాల్లో నేను నివసింపునని చెప్పిన దేవుడు ఆ మందిరంలోనే వ్యాపారం చేస్తే దేవుడు ఊరుకోవట్లేదు. ఈరోజు అది మందిరమే కావచ్చు, లేదా నీ ఇల్లు కావచ్చు, నీ జీవితమే కావచ్చు, అది దేవునికి ఆలయమై ఉంది. దాన్ని పరిశుద్ధపరచుకొని దేవుని పరిశుద్ధాత్మకు అది ఆలయముగా మారకపోతే నువ్వు చేసే ప్రార్థన, నువ్వు చేసే ఏది దేవుని పేరట నువ్వేమి చేసినా అది వ్యర్థమే. అది మందిరమే కావచ్చు, అది నీ ఇల్లు కావచ్చు, లేదా నీ పరిచర్య కావచ్చు, నీ సేవ కావచ్చు, నీ ఆలోచన కావచ్చు, నీ ఉద్యోగం కావచ్చు, మనం ఏదైనా సరే నీ జీవితంలో దేనినైతే నువ్వు దుర్వ్యాపారంగా వాడుతూ ఉన్నావో అది దేవుని కోసమే చేస్తున్నాను అనుకొని అనుకోని కూడా దానికి దేవునికి ఇష్టం లేని రీతిగా ఉన్నదేమో. నీ సమయాన్ని కోల్పోతూ, నీ నీ సమయాన్ని దేవునికి ఇవ్వకుండా, నీ సమయంలో దేవుని దర్శించకుండా, దేవుని దగ్గర రాకుండా నువ్వు ఏది చుట్టూ అలమర్చుకున్నా అది మనకు సంతోషాన్ని ఇవ్వలేదు. దేవుని బిడ్డలారా, అది సంతోషాన్ని ఇవ్వదు. కనుక మరి మనము సమాధానకర సంబంధమైన విషయాలను మనం తెలుసుకోవాలి. దేవునికి సంతోషపెట్టే విషయాలు సమాధానకరమైన సంగతులు. కాబట్టి లౌకిక సంబంధమైనవి ఏనాడు కూడా మనకు మేలు చేయలేదు. ప్రభు దర్శించిన కాలం కనుక మనం ఎరుగకపోతే, ప్రభు మనం దర్శిస్తున్న సమయాన్ని కనుక మనం ఎరుగకపోతే, ఆ సమయాన్ని మనం కనుక తెలుసుకోలేకపోతే, అయ్యో ప్రభు నన్ను దర్శిస్తున్నాడు, నేను మారాలి, నేను మారు మనసు పొందాలి, నేను ఆయనకు నచ్చినట్టుగా జీవించాలి అంతం వరకు అనే ఆలోచన కలిగి మనం జీవితంలో ప్రభువులో మనం ముందుకు వెళ్ళాలి. అంతేగాని లౌకిక సంబంధమైన వాటిపైన ఎక్కువ మనసు పెట్టుకొని ప్రభువును మహిమపరుద్దాం అనుకుంటే మాత్రం మనము దేవునికి మనము విరోధులుగా మారే అవకాశం ఉంది. దేవుని బిడ్డలారా, చివరి వచనంలో చూస్తే రాతి మీద రాయి నిలిచి ఉండకుండా నీ నిలిచి ఉండ నీయని దినములు వచ్చునని చెప్పాను. యేసు ప్రభు ఈ మాట చెప్తున్నప్పుడు యెరూషలేము పట్టణస్తులు కానీ ఆ ప్రాంతం అంతా కూడా రోమా ప్రభుత్వ అధికారంలో ఉంది. అయితే రోమా ప్రభుత్వపు ప్రభుత్వపు అధికారంలో ఆధీనంలో ఉన్న ఆ పట్టణము విడుదల పొందలేదు. పైగా యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పిన ఈ మాటలు ఏదైతే ఉన్నాయో అవి ఏడి డెబ్బైలో మరి యెరూషలేము శత్రువుల చేతికి పట్టబడింది. దేవుని బిడ్డలారా, అది పట్టబడ్డమే కాదు, ఏది అతిశయంగా చేసుకున్నారో, ఏది వారి జీవితాలు కంఫర్ట్గా ఎంచుకున్నారో, వీళ్ళు ఏదైతే సొలొమోను కట్టించిన మందిరం మహా గొప్ప మందిరం అని చెప్పుకొని విర్రవీగారో ఆ పట్టణము, ఆ మందిరము ఇవంతా కూడా పూర్తిగా శత్రువుల వశంలోనికి వెళ్ళిపోయింది. శత్రువు చేయి తెక్కించుకున్నారు. ఏ మందిరాన్ని చూసి మురిసిపోయారో ఆ మందిరమే లేకుండా రాతి మీద రాయి కూడా నిలవకుండా దానిని సమూలంగా నాశనం చేశారు. ఈరోజు మందిరం లేదు వారికి, ఈరోజు పట్టణము శ్రేయస్కరంగా లేదు వారికి, ఈరోజు యెరూషలేము శ్రేయ శ్రేయస్కరంగా శ్రేష్టమైన ఒక ఒక సమాధానకరమైన పట్టణంగా అది జీవించలేదు. కారణం ఎందుకో తెలుసా? దేవుడు యేసుక్రీస్తు ప్రభు వారిని వారు తృణీకరించారు. ఈరోజు నీ కొరకు నా కొరకు కార్చిన రక్తము తృణీకరణ పాలైతే మాత్రము అది మనకు శాపంగానే మారుతుంది. దేవుని బిడ్డారా, శత్రువుల చేతికి అప్పగించబడినట్టే ఉంటది. నేను ఏదో శాపకరంగా మాట్లాడుతున్నానని నన్ను మీరు తప్పుగా అనుకోకండి, కానీ ఆలోచన చేయండి. యేసు క్రీస్తు ప్రభు నీ కొరకు చేసిన త్యాగం ఏదో నిన్ను విమోచించి నిన్ను విమోచించి విడుదల చేసి ఆయన పని ఆయన చూసుకుంటాడు, నీ పని నువ్వు చూసుకుంటాడు అనడానికి కాదు. ఆయన నుండి ఆయన నీ కొరకు అప్పగింపబడింది. ఎందుకో తెలుసా? యేసు ప్రభు మిమ్మను తన రాజ్యములో జ్ఞాపకం చేసుకోవాలని ఆయన ఆశపడుతూ ఉన్నాడు. కనుక దేవుని బిడ్డలారా గమనించండి. మొదటి మాట సమాధాన సంబంధమైన సంగతులు మనం తెలుసుకోవాలి, వాటి మీద మనసు పెట్టుకోవాలి. రెండవది, ప్రభువు మనల్ని దర్శిస్తున్న కాలం ఇది కనుక దాన్ని గుర్తెరిగి జీవించాలి. రెండు మూడవది మనం చూస్తే మరి రాతి మీద రాయి కూడా నిలవకుండా చేస్తాను అన్నాడు ప్రభు. అంటే అటువంటి పరిస్థితులు వస్తాయని ప్రభు తెలియజేశాడు. దేని అతిశయంగా మార్చుకున్నావో, దేని నీ జీవితంలో నీకు దీన్ని నీకంటే ఎక్కువగా దానికి ప్రాముఖ్యత ఇస్తున్నావో, దేని దేనిని నువ్వు గిరిగీసుకుని అక్కడ జీవిస్తూ అలా ఉండిపోతున్నావో, ప్రభువుని దర్శిస్తున్న సమయాన్ని కూడా నువ్వు గుర్తించలేకపోతున్నావో, అది నీకు చాలా ప్రమాదకరమని నీకు తెలియజేయాలని ఆశపడుతూ ఉన్నాను. కనుక యెరూషలేములో ఉన్న వారందరికీ కూడా మరి ఆ యొక్క మాటలు వర్తిస్తూ ఉన్నాయి. ఈరోజు మనకు కూడా ఆ మాటలు మనకు వర్తిస్తుంది కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మూడు విషయాలు మనం జ్ఞాపకం చేసుకుందాం. దానికి అనుగుణంగా మనము మన జీవితాలు మలుచుకొని మన జీవిద్దాం. ప్రభు మన దీవించి ఈ మాటలు మనం వినికిడిలో ఆశీర్వదించును గాక. ప్రేమ గల తండ్రి, దయగల మా ప్రభు, మీ కృపలో మనం భద్రపరిచి ఈ మాటలు మాకు వినిపించినందుకు వందనాలు. ఈ మాటలు బట్టి మా హృదయాలు బలపరిచి స్థిరపరిచి మీ కృపలో నాటింపు చేసి మహిమ పొందమని వింటున్న వారందరినీ కూడా మీరు పేరు పేరు దీవించి ఆశీర్వదించి సిద్ధపరచమని యేసు నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించును గాక.